Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈరోజు మన topic is Elon Musk the antichrist? Elon Musk anti క్రైస్టా, క్రీస్తు విరోధ అన్న విషయం గురించి మనం కూలంకషంగా మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మెయిన్ కంటెంట్లోనికి వెళ్ళే ముందు Jesus Christ is coming very soon అని మర్చిపోకుండా కామెంట్ చేయండి. అయితే ప్రియులారా, ఇక విషయం ఏమిటంటే, గడిచిన కాలములో మరి చాలామంది వ్యక్తులను ఈ ప్రపంచము అబద్ధ క్రీస్తు, ఇతడే క్రీస్తు విరోధి అని ప్రొజెక్ట్ చేసింది. అయితే మన ముందు తరాలలో హిట్లర్లు అయితేనేమిటి, అలాగే రోమాలో మరి రాజ్యమేలిన పోపులను, ఇంకా అనేక మందిని వీళ్ళే క్రీస్తు విరోధులని ప్రొజెక్ట్ చేయటాన్ని మనం చూసాం. అలాగే మన తరంలో కనుక మనం చూసినట్లయితే బారక్ ఒబామా లాంటి వారు, అలాగే జారెద్ కోరీ కూష్నర్ లాంటి వారిని కూడా మరి అబద్ధ క్రీస్తులు అని ఈ సమాజం ప్రొజెక్ట్ చేసిన విషయం మన అందరికీ బాగా తెలుసు. అయితే క్రైస్తవులను అందరూ కూడా సమాధానము తెలుసుకోవాలని ఎదురు చూస్తున్న ప్రశ్న ఏమిటంటే, ఎవరు క్రీస్తు విరోధి అయి ఉంటాడు అనేది. అయితే ఈ క్రీస్తు విరోధి ఎవరు అని కనుక మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథము 13వ అధ్యాయములో అతడు ఎలా ఉండబోతా ఉన్నాడు అన్నదానికి అతనికి ఉండే కొన్ని లక్షణాలు ఆ అధ్యాయంలో మనకు కనిపిస్తాయి. దీనిని ఆధారంగా చేసుకుని చాలామంది ప్రాముఖ్యంగా మూడు సిద్ధాంతాలను ధృవీకరించారు, మూడు థియరీస్ను తయారు చేశారు. ఆ థియరీస్ ప్రకారము మొదటి థియరీ ఏమిటంటే, అతడు ఒక వెల్దీ బిజినెస్ మ్యాన్ అయి ఉంటాడని. అంటే అతడు బాగా ధనవంతుడైన ఒక వ్యాపార సామ్రాజ్యము కలిగిన వ్యక్తి అయి ఉంటాడని, అతడి దగ్గరున్న విస్తారమైన ధనము కారణంగా గవర్నమెంట్నైతేనేంటి, మీడియానైతేనేమిటి, ఇతర వనరులను ప్రభావితము చేయగలిగిన వ్యక్తిగా అతడు ఉంటాడు, కంట్రోల్ చేయగలిగిన వ్యక్తిగా అతడు ఉంటాడని ఆ థియరీ తెలియజేస్తుంది. మనకి బైబిల్ అతను గురించి ఇస్తున్న డిస్క్రిప్షన్ ఏమిటంటే, ఒక క్రూర మృగముగా అభివర్ణించింది. ఆ క్రూర మృగానికి 7 తలలు అలాగే 10 కొమ్ములు ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ 7 తలలు అలాగే ముఖ్యంగా 10 కొమ్ములు అతని యొక్క అధికారాన్ని, పవర్ని అది తెలియజేస్తుంది అనేది మనం గమనించాలి. కాబట్టి అతడు ఒక వెల్దీ బిజినెస్ మ్యాన్ అయి ఉంటాడనేది కొంతమంది నమ్మకం. ఇంకొంతమంది అతడు ఒక మత శాఖకు సంబంధించిన గురువు అయి ఉంటాడని అభిప్రాయపడుతూ ఉంటారు. ఎందుకంటే బైబిల్ తెలియజేస్తుంది అతడు అనేకమైన అద్భుతాలను, సూచక క్రియలను ప్రజల ముందు చేస్తాడని. కాబట్టి అతడు ఒక మత గురువు అయ్యేయడానికి అవకాశం ఉన్నదనేది రెండవ థియరీ. మూడవ థియరీని కనుక మనం చూసినట్లయితే అతడు ఒక పొలిటికల్ లీడర్ అయి ఉంటాడనేది ఒక అభిప్రాయం. ఎందుకంటే Bible ప్రకారం అంత్యకాలములో వన్ వరల్డ్ గవర్నమెంట్ అనేది స్థాపించబడుతుంది. ఒకటే ఏకస్వామ్య రాజ్యము రాబోతా ఉంది. ఈ క్రీస్తు విరోధి అనే వ్యక్తి ప్రపంచ ప్రభుత్వాలన్నిటినీ కూడా కంట్రోల్ చేసి ఆ ఏకస్వామ్య రాజ్యానికి అధికారిగా ఉండి ప్రపంచం మొత్తాన్ని పరిపాలిస్తాడనేది బైబిల్ చెప్పేటటువంటి సారాంశము. దీని ఆధారంగా అతడు ఒక పొలిటికల్ లీడర్ అయి ఉండొచ్చు అనేది ఒక అంచనా. ఇంకొంతమంది అతడు ఏలియన్ కూడా అయి ఉంటాడని రకరకాల స్పెక్యులేషన్స్ అయితే ఉన్నాయి. అయితే వీటన్నిటిలో ఏది మోస్ట్ అప్రాప్రియేట్ థియరీ అంటే ఖచ్చితంగా అతడు ఒక పొలిటికల్ లీడర్ అయి ఉండవచ్చు అనేదే మోస్ట్ అప్రాప్రియేట్ థియరీ అనేది మనం గమనించాలి. అయితే elon musk ఇతని యొక్క నేపథ్యాన్ని కనుక మనం గమనించినట్లయితే ఇతడు చాలా ధనవంతుడైనటువంటి ఒక బిజినెస్ మ్యాన్. అతడికి పాలిటిక్స్కి ఏ సంబంధం లేదు కొన్ని రోజుల ముందు వరకు. అయితే ప్రిలారా, 3-4 నెలల కింద జరిగిన అమెరికా ఎలక్షన్స్లో అతడు బాహాటముగా పొలిటికల్ లీడర్ అవతారం ఎత్తిన దాన్ని మనం చూసాం. ట్రంప్ను అతడు బాహాటముగా సపోర్ట్ చేశాడు. ట్రంప్ గెలుపు కోసము అతడు తన ధనాన్ని కూడా వెచ్చించిన ఆ విధానాన్ని కూడా మనందరం కూడా చూసాం. కాబట్టి పాలిటిక్స్ గురించి అప్పటిదాకా సంబంధము లేని ఈ elon musk వాస్తవానికి ఎప్పటి నుంచో ఈ ఈలాన్ మస్కే అబద్ధ క్రీస్తు లేకపోతే క్రీస్తు విరోధి అయి ఉంటాడు అని చాలామంది స్పెక్యులేట్ చేశారు. ఇప్పుడు అతడు పొలిటికల్ అవతారాన్ని కూడా ఎత్తుకునేటోకి మరి కన్ఫామ్ ఇదే అని చెప్పి మరి చెబుతున్న వారు చాలామంది మనకు కనిపిస్తూ ఉన్నారు. అయితే వీడియో ఎండ్ వరకు చూడండి. అతడు ఈ క్రీస్తు విరోధ కాకపోతే ఎందుకు కాదు కూడా నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అయితే పిల్లలు గమనించండి, elon musk పేరులోని ఈలాన్లో ఫస్ట్ 2 అక్షరాలు కనుక మనం చూసినట్టయితే L, ELL. L అంటే గాడ్, దేవుడు అని అర్థం. అయితే మన దేవుణ్ణి ఎలోహిమ్ అని పిలుస్తాం, అలాగే ఎల్ షద్దాయ్ అని పిలుస్తాం, అలాగే ఎల్ రోహి అని మన దేవుణ్ణి పిలుస్తాం. అలాగే ఆయన గుణ లక్షణాలను మనము కొనియాడే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ఈ elon musk అనేటటువంటి వ్యక్తి ఇతడు ఎవరు అంటే టెస్లా అనే బిగ్గెస్ట్ కార్ కంపెనీకి, న్యూరాలింక్ అనేటటువంటి ఒక కంపెనీకి, స్పేస్ ఎక్స్ అనేటటువంటి ఒక కంపెనీకి, మనము నిత్యం ఉపయోగిస్తున్న ట్విట్టర్కు ఇతడు అధిపతిగా ఉన్నాడు అన్న విషయాన్ని ఈ సందర్భంగా మనం గమనించాలి. అయితే ప్రియులారా, ఇప్పుడు మనము అతడు మరి స్థాపించిన కంపెనీలు, వాటిలో అతడు సాధిస్తున్న అసాధారణ విజయాలు మనం ఒకసారి చూసి అందులో ఉన్న ఏ ఏ అంశాలు ఇతడే క్రీస్తు విరోధి అనడానికి ఆస్కారం ఇస్తూ ఉన్నాయి అనేది ఒకటొకటిగా మనం తెలుసుకుందాం. మొదటిగా ఇతడు స్థాపించిన కంపెనీల్లో ఒక కంపెనీ పేరు స్పేస్ ఎక్స్. అయితే ఈ స్పేస్ ఎక్స్ అనే దాని ధ్యేయం ఏంటంటే, దీని ద్వారా elon musk ఏం సాధించాలనుకుంటా ఉన్నారంటే, మార్స్ అనే ప్లానెట్లో, అంటే తెలుగులో మరి అంగారక గ్రహం అయి ఉంటుంది, నాకు కరెక్ట్గా తెలీదు, తెలిసిన వారు మార్స్ అంటే ఏంటో తెలుగులో కామెంట్ చేయండి. ఈ మార్స్ ప్లానెట్లో మరి నివాసాలను సిద్ధం చేయాలని, అక్కడ ఒక సిటీని కన్స్ట్రక్ట్ చేయాలని, అక్కడ కొన్ని హౌసెస్ను నిర్మించి ఒక నగరాన్ని అక్కడ నిర్మించాలన్న ఉద్దేశముతో అతడు పనిచేస్తా ఉన్నాడు. అయితే ప్రియులారా, మనం బైబిల్ కనుక గమనించినట్లయితే దేవుడు క్రిస్టల్ క్లియర్గా తెలియజేశాడు, కేవలము భూమిని మాత్రమే దేవుడు నివాసయోగ్యంగా చేశాడని. అయితే ఇతడు చేస్తున్న ఈ కార్యం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఫలితాలను ఇవ్వదు. ఏ గ్రహములో కూడా మానవుడు నివసించుటకు దేవుడు అనుగుణమైన వాతావరణాన్ని నిర్మించలేదు. ఇతడు దేవుడికి వ్యతిరేకమైన ఒక ప్రయత్నాన్ని, మరి మార్స్ ప్లానెట్లో నగరాన్ని సృష్టించాలన్న ప్రయత్నాన్ని అయితే ఇతడు చేస్తూ ఉన్నాడు. దీన్ని చూసినప్పుడు మనకు ఏది గుర్తొస్తుంది అంటే, నిమ్రోదు అనేటటువంటి ఒక వ్యక్తి ఆది కాండము 11వ అధ్యాయంలో మనకు కనిపిస్తాడు. అతడు దేవునికి వ్యతిరేకంగా టవర్ ఆఫ్ బాబెల్, బాబెలు గోపురము అనే ఆకాశాన్ని అంటున్నట్టుగా ఒక శిఖరము లాంటి ఒక కట్టడాన్ని కట్టాలని అతడు నిర్ణయము తీసుకుని ఆ దిశగా అడుగులు వేస్తున్నప్పుడు దేవుడు మధ్యలో వచ్చి దాన్ని డిస్టర్బ్ చేసి ఆ ప్రయత్నాన్ని ఆపేయటం జరిగింది. ఎందుకంటే అది దైవ వ్యతిరేకమైన కార్యము. ఇప్పుడు అటువంటి కార్యాన్నే ఈ elon musk అనేటటువంటి వ్యక్తి మరి చేస్తుండటాన్ని మనం ఇక్కడ గమనించాలి. అయితే ప్రియులారా, గడిచిన సంవత్సరము కిందటే నేను ఒక వీడియో చేయటం జరిగింది. దాని title SpaceX and the tower of Babel. మీకు స్క్రీన్ పైన దాని స్క్రీన్ షాట్ కనిపిస్తుంది. అయితే ఆ వీడియోలో ఇంకా క్లియర్గా స్పేస్ ఎక్స్ గురించి ఎలాగది సాతాను కార్యముగా అభివర్ణించబడిందో కూడా తెలియజేయటం జరిగింది. మీరు చూడనట్లయితే వీడియో ఎండ్లోను అలాగే డిస్క్రిప్షన్లో లింకులు ఉంచే ప్రయత్నం చేస్తాను, దాన్ని మీరు చూసే ప్రయత్నం చేయండి. కాబట్టి నిమ్రోదు ఎలాగైతే దైవ వ్యతిరేకమైన కార్యక్రమాన్ని చేశాడో, ఇతడు కూడా స్పేస్ ఎక్స్ ద్వారా ఆ కార్యక్రమాన్ని చేయాలని ఆలోచన చేస్తున్నాడు. అయితే పిల్లారా, క్రైస్తవులలో చాలామంది భావిస్తున్న ఒక అంశం గురించి మీకు చెబుతాను. అదేమిటంటే, నిమ్రోదును సాతాను యొక్క జనితైక కుమారుడుగా చాలామంది అభివర్ణిస్తారు. అయితే రాబోతున్న అంచె అబద్ధ క్రీస్తు, క్రీస్తు విరోధి ఎవరైతే ఉన్నారో వాడిలో ఈ పురాతనమైన నిమ్రోదు యొక్క ఆత్మ ప్రవేశపెట్టబడుతుందని, అతడు మరింత భయంకరుడుగా తయారవుతాడని అక్కడ నుండి చాలామంది క్రైస్తవ మత శాఖలు నమ్మేటటువంటి ఒక సిద్ధాంతము. కాబట్టి ఈ నిమ్రోదు వలె ఇతడు దైవ వ్యతిరేక కార్యక్రమాలకు ఈ స్పేస్ ఎక్స్ ద్వారా పాల్పడుతున్న విషయము మనందరికీ కూడా తెలుసు. ఇది పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2ను కనుక మనం చూసినట్లయితే అతడు స్థాపించిన మరో కంపెనీ పేరు న్యూరాలింక్. ఈ న్యూరాలింక్ అనే కంపెనీ ఏం చేస్తుందంటే బ్రెయిన్లో మనిషి యొక్క బ్రెయిన్లో ఒక చిప్పును అమరుస్తారు. ఆ చిప్ ఏం చేస్తుందంటే ఆ బ్రెయిన్ యొక్క ఆలోచనల్ని అన్నిటినీ కూడా పరిగణన చేసుకుని బ్రెయిన్ ఆలోచిస్తున్న విషయాలన్నిటినీ కూడా డేటా రూపంలో ఒక కంప్యూటర్లోనికి, ఒక డివైస్లోనికి బయటకు తెచ్చే ప్రయత్నాన్ని వారు చేస్తూ ఉన్నారు. అయితే బైబిల్ గ్రంథాన్ని కనుక మనం చూసినట్లయితే అంత్యకాలములో అబద్ధ క్రీస్తు అనే ఒక వ్యక్తి వచ్చిన తర్వాత అతడు చేసే హేయమైన పని ఏమిటంటే 666వ ముద్ర వేయబడుతుందని, అది మనుషుల యొక్క నొసట్ల మీద వేయబడుతుందని, ఆ ముద్ర లేనివాడు ఎవడు కూడా మరి కొనటానికి అలాగే అమ్మటానికి మరి అవకాశము ఉండదు అని బైబిల్ మనకి క్రిస్టల్ క్లియర్గా తెలియజేస్తుంది. కాబట్టి మనుషుల యొక్క పర్చేజెస్ని, సేల్స్ని అన్నిటినీ కూడా ఆ ముద్ర ద్వారా ప్రపంచ ఏకస్వామ్య ప్రభుత్వము దాని అధికారి కంట్రోల్ చేయబోతా ఉన్నాడనేది దాని యొక్క సారాంశము. ఇప్పుడు ఈ న్యూరాలింక్ మనిషి బ్రెయిన్లో పెట్టబడిన చిప్తో సమస్తాన్ని కూడా కంట్రోల్ చేసేటటువంటి ఒక విధానము మనకు అక్కడ కనిపిస్తుంది. అయితే ఎలాన్ మస్క్ను కనుక మీరు అడిగారనుకోండి, ఎందుకయ్యా ఇట్లాంటి న్యూరాలింక్ లాంటి కంపెనీని మీరు పెడతా ఉన్నారంటే దాని ద్వారా మరి కళ్ళు లేని వారికి చూపు వచ్చేటటువంటి అవకాశం ఉంది డేటా ట్రాక్ చేయటం ద్వారా. అలాగే ఎవరైతే పక్షవాయువు కలిగిన వారు ఉన్నారో వారు తిరిగి సత్తువు పొంది నడుచుటకు అవకాశం ఉంది అన్న సమాధానాన్ని elon musk ఇస్తారు. అయితే వైద్య ప్రపంచంలోనే అసాధారణమైన విజయాలను సాధించడానికే న్యూరాలింక్ అనేది ఎస్టాబ్లిష్ చేయబడిందని వారి యొక్క అభిప్రాయం. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా గ్రుడ్డి వారికి కళ్ళు ఇచ్చారు, పక్షవాయువు గల వారిని లేవనెత్తాడు, నడిపించాడు. ప్రియులారా, బైబిల్ తెలియజేస్తుంది అంత్య అబద్ధ క్రీస్తు కూడా ఫేక్ మిరకిల్స్, యేసు వలె మిరకిల్స్ చేసి ప్రజలను, ముఖ్యంగా యూదులను నమ్మించే ప్రయత్నం చేస్తాడని. కాబట్టి elon musk స్థాపించిన రెండవ కంపెనీ అయిన ఈ న్యూరాలింక్, మరి దాని ద్వారా మనుషుల బ్రెయిన్లో పెట్టబడుతున్న ఆ చిప్పు సేకరిస్తున్న ఆ డేటా 666 ముద్రను పోలి ఉన్నదని, భవిష్యత్తులో రాబోతున్న ఆ ముద్రకు ఇప్పటి నుండే ఇది తొలి ప్రయత్నంగా చాలామంది అభివర్ణిస్తూ ఉండటాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఇది రెండవ విషయం. మూడవ విషయాన్ని కనుక మనం చూసినట్లయితే అతడు స్థాపించిన మరొక కంపెనీ పేరు టెస్లా. ఇదొక కార్స్ కంపెనీ అన్నమాట. చాలా అద్భుతమైన కార్లను హైఫై టెక్నాలజీతో వారు రెడీ చేయటం జరిగింది. చాలా టెస్లా కార్లకు మరి డ్రైవర్ అక్కర్లేదు, డ్రైవర్ సహాయము లేకుండానే ఆ కారు నడుస్తుంది. ఓపెన్ ఏఐ టెక్నాలజీతో దాన్ని తయారు చేయటం జరిగింది. అలాగే టెస్లా కంపెనీ హ్యూమనాయిడ్ రోబోట్స్ మీద కూడా వారు వర్క్ చేస్తూ ఉన్నారు. అయితే టెస్లా కంపెనీ ద్వారా అయితేనేంటి, elon musk స్థాపిస్తున్న ఇతర కంపెనీల ద్వారా ఏంటి, వారు ఏమి సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నారంటే, కేవలము మనము ఇప్పటి వరకు చూసిన సైన్స్ ఫిక్షన్ సినిమాలలో మాత్రమే సాధ్యమైన ఒక ఫ్యూచర్ని నిజముగా సృష్టించాలని వారు ప్రయత్నము చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రియులారా గమనించండి, ఆ మార్స్ గ్రహంలో కట్ట అని ఆలోచన చేస్తున్న నగరం అయితేనేమిటి, మనిషి బ్రెయిన్లో పెడుతున్న చిప్స్ అయితేనేమిటి, మనిషికి అసాధారణమైన ఒక రోబోటిక్ ఆర్మీని సృష్టించాలనుకునే ఇతర కంపెనీలు అయితేనేమిటి, దీనికి మరి ఊతమిస్తూ ఉన్నాయనేది గమనించాలి. అలాగే అంత్యకాలములో రాబోతున్న ఒక సైన్యము గురించి కూడా ప్రకటన గ్రంథములో బైబిల్ తెలియజేస్తుంది. 200 కోట్ల సైన్యము మరి తయారవుతుందని ప్రకటన గ్రంథం తెలియజేస్తుంది. అయితే 200 కోట్ల మంది సైన్యము తయారవ్వాలంటే మరి ప్రపంచ జనాభా మనం గమనిస్తే అందులో మెజారిటీ శాతం ఇక సైనికులుగా తయారవ్వాలి. అది జరిగేటటువంటి అవకాశం కనిపించదు. ఇటువంటి కృత్రిమమైన రోబోటిక్ సైన్యమే అక్కడ చెప్పబడిన 200 కోట్ల సైన్యమా, లేకపోతే ఈ టెక్నాలజీతో మనుషుల్ని కంట్రోల్ చేయబోతా ఉన్నారా? హ్యూమనాయిడ్ రోబోట్స్ని తయారు చేసి ఒక సైన్యముగా మార్చి దైవ వ్యతిరేక కార్యకలాపాలకు మరి నాంది ప్రస్తావన జరగబోతుందా అనేది కూడా చాలామంది అనుమానిస్తున్న విషయం. అయితే ప్రియులారా, న్యూరాలింక్ గురించి అందులో పెట్టబోతున్న చిప్ ఏదైతే ఉందో అది 666 కాదా అన్నదానికి మనం సంవత్సరం కిందే వీడియో చేసాం. అలాగే ఇంతకుముందు చెప్పిన 200 కోట్ల సాతాను సైన్యం గురించి కూడా వీడియో చేయటం జరిగింది. వీటన్నిటినీ కూడా మీకు ఇంపార్టెంట్ లింక్స్ అన్నిటినీ ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో, ఎండ్ టైటిల్స్లో, ఐకార్డ్స్లో ఇచ్చే ప్రయత్నం చేస్తాం, మర్చిపోకుండా చూడండి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన ఈ అంశాల అన్నిటి కారణంగా elon musk మరి క్రీస్తు విరోధి అయి ఉంటాడనేది చాలామంది అభిప్రాయం. అయితే ప్రియులారా, అతడు నిజంగానే క్రీస్తు విరోధి అంటే ఖచ్చితంగా కానే కాదు ప్రియులారా. ఎందుకు కాదు అంటే బైబిల్ క్రీస్తు విరోధిని గురించి కొన్ని డిస్క్రిప్షన్స్ ఇచ్చింది, అతడి నేటివిటీ గురించి, అతడి నేపథ్యాన్ని గురించి బైబిల్ తెలియజేసింది. అవేమీ కూడా ఈలాన్ మస్క్లో మ్యాచ్ అవ్వట్లేదు. కొన్ని విషయాలు మరి మ్యాచ్ అవుతున్నట్టుగా మనకు అనిపిస్తున్న మెయిన్ విషయాలు అయితే ఇతడే అబద్ధ క్రీస్తు అని ధృవీకరించుటకు ఆధారాలు లేవు, ఖచ్చితముగా కాదు అనే తెలియజేస్తున్నాయి. బైబిల్ గ్రంథాన్ని కనుక మనం చూసినట్లయితే ఈ క్రీస్తు విరోధిని అష్షూరు రాజు అని బైబిల్ సంబోధించింది, ఉత్తర దేశపు రాజు అని బైబిల్ చెప్పడం జరిగింది. అంటే ఇజ్రాయేలుకు ఉత్తర దిక్కునున్న ప్రాంతాలలో ఉన్న దేశము నుండే ఈ అబద్ధ క్రీస్తు అనే వ్యక్తి రాబోతా ఉన్నాడు. అంటే ఈ ఉత్తరాన ఉన్న ఇజ్రాయేలుకు సిరియా, అలాగే ఇరాక్ ప్రాంతాలలో నుండే ఈ అబద్ధ క్రీస్తు ఖచ్చితంగా రాబోతా ఉన్నాడు. మోస్ట్ ప్రాబబ్లీ సిరియా నుండి వచ్చుటకే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఇతని యొక్క నేటివిటీని కనుక మనం ట్రాక్ చేసినట్లయితే elon musk యొక్క నేటివిటీని, ఇతడు సౌత్ ఆఫ్రికాలో జన్మించాడు. ఇతని నేపథ్యం అంతా కూడా తర్వాత కెనడాలోను అలాగే యుఎస్లో మాత్రమే మనకి కనిపిస్తుంది. కానీ మిడిల్ ఈస్ట్కి ఏమాత్రము సంబంధం లేని వ్యక్తిగా ఈ elon musk కనిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఉత్తర దేశపు రాజు అనేటటువంటిది మరి క్రిస్టల్ క్లియర్గా మనకి మ్యాచ్ అవుతుంది. అలాగే బైబిల్ తెలియజేస్తుంది దానియేలు గ్రంథంలో అతడు అతని పితరులు మరి బహుదేవత ఆరాధకులని దానియేలు గ్రంథంలో మనం చూస్తాం. అయితే మరి ఆ నేపథ్యము కూడా elon musk విషయంలో అయితే కనపడదు అన్నది కూడా మనకి తెలుస్తుంది. ప్రాముఖ్యంగా ఇజ్రాయేలు ఉత్తర దేశాల నుండి వచ్చిన వ్యక్తి అయితే ఇతడు కాదు. ఖచ్చితముగా ఇతడు క్రీస్తు విరోధి అవ్వటానికి అవకాశం అయితే లేదు. అయితే ప్రియులారా గమనించండి, ఇతడు చేస్తున్న మరి ఒక సైన్స్ ఫిక్షన్ సినిమాల్లో మాత్రమే సాధ్యమైనటువంటి ఒక ఫ్యూచర్ని అయితే సృష్టించడానికి ఇతడు పూనుకుంటా ఉన్నాడు. టెక్నాలజీ విపరీతంగా డెవలప్ అవుతుంది. ఇంత టెక్నాలజీ ఉంటేనే ప్రపంచంలో ప్రతి ఒక్క మానవుణ్ణి ఆ క్రీస్తు విరోధి కంట్రోల్ చేయగలుగుతాడు. బహుశా ఈ టెక్నాలజీ మరింతగా విస్తరణ చెంది అతని చేతుల్లోకి ప్రపంచం, ఎవరు చేతుల్లోకి, elon musk చేతుల్లో కాదు, రానున్న అంతిమ అబద్ధ క్రీస్తు చేతుల్లోకి ప్రపంచము వెళ్ళిపోవటానికి ఈ కాలము జరుగుతున్న కార్యాలు అయితే ఒక స్టార్టింగ్ పాయింట్గా అయితే మనము అర్థం చేసుకోవచ్చు అనేది మనము ఈ వీడియో ద్వారా కంక్లూడ్ చేయవచ్చు. అయితే ప్రియులారా, ఇందులో చెప్పిన విషయాలు మీకు నచ్చినాయని నేను నమ్ముతా ఉన్నాను. ఇటువంటి అనేకమైన మంచి కంటెంట్ చేయడం జరిగింది. ఛానల్ పేజెస్ను విజిట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.